ఇవాళ ఈ భూపాలపల్లి గ్రామములోన
భూపాల పెళ్లి వచ్చేవారి
ఒక్కొక్క రోజు గడిచింది, ఒక్కొక్క నెల గడిచింది, ఒక్కొక్క నెల గడిచి ఆడికి కనుక నేమి ఆడాది పొద్దైతుంది. ఆడాది వచ్చి చూడు వచ్చవారి ఇళ్ళల్లా
వచ్చేవారు రజిత
వచ్చవారి ఇళ్ళల్లా గా బిడ్డ గల్ల రజితవ్వ, ఆ బిడ్డ రజితవ్వ పానం పోంగా తలంత బలిగమా బలిగమా అది కట్టింది రైతవ్వకు. అవ్వ నాకు కలిగిన సాలన్న సంతానం నాకేమి పరవ అనుకున్నది రైతవ్వ. రైతవ్వ పానం పోంగా ఏము తీపు అంటే కడుపు తీపు పెద్దదో అన్నారు. తన కొడుకు అది కచ్చే, తన బిడ్డ అది కచ్చే, కొడుకు కొడుకు ఒరి కొడుకే మోక్ష,
కొడుకు మోక్ష, బిడ్డ లాస్య,
ఓ బిడ్డ లాసి అవ్వ, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ, నాకే పరువు అనుకున్ననే బిడ్డ. మీ ఆట చూసినా నేను, మీ పాట చూసినానే బిడ్డ. ఆడపిల్లలకు తల్లి ఉండాలన్నరే బిడ్డ. నేను అవ్వరు పోతున్న బిడ్డ, నా బిడ్డ, నా బాకి వేరు నాదే నా బిడ్డ. నేను ఒక్క కొడుకును కన్నా ఒక్క బిడ్డను కన్నా వాళ్ళ మీద నాకు ఏం ప్రేమ తీరింది, ఏం భ్రమ తీరింది. ఆ రైతవ్వ పానం పోయంగా కోడిగుడ్డు తిరిగని కోటి గొల్ల కులముల, ఈ కోటి గొల్ల కులముల నా బాకి వేరు తంది, నా రూపు నా వన్నగాన రాదు. తన ప్రాణము పోవంగా
బాబు
కన్న తండ్రి అవ్వా ఆది కట్టినాడు.
రాముడు
నాయనో నాయనా రామును నేను పోతన్నా నీ కడుపు గండి పెట్టినా, నేను నీ కడుపు గండి పెట్టిననే బాబు.
ముగ్గురు బిడ్డలు
నాకు ముగ్గురు బిడ్డలు, నాకు ఒక్క కొడుకు అనుకున్నవా నానా? నాకేమి పరువ, ముగ్గురు బిడ్డలు నాకొక్క కొడుకు అనుకున్నవా? నీ కడుపు గండి పెట్టిన చెట్టుకు మండ ఇరిగిన సాత్రము నీ కడుపు గండి పెట్టిపోతానే బాబు. నా పిల్లలు తిన్నోళ్ళు పిల్లల పైలానే ప్రాణము ఓంగా కచ్చే
అవ్వ అవ్వ రాయవల్ల అవ్వ
ఓ గట్టవ్వా నా పండుగ ఎత్తలానే అవ్వా, నా బాగి వేరు తల్లి, నా పిల్లలు ఉంటాలేవో మీ అందరి చేతుల్లో నా పిల్లలు నా పిల్లలు పైన అన్నదా. రైతవ్వ పానం పోంగా చూసిన రక్తం మురళాడింది, తన తోడాది కట్టింది, తన ప్రేమ పోవంగా ఓ అన్న మల్లికార్జును, ఓ అన్న మల్లికార్జును, ఇవాళ నా పండుగ చేస్తాను అని అన్నా, ఈ చెల్లె వాగి ఏడుందే అన్నా.
అన్న మల్లికార్జున
అన్నా తల్లిదండ్రి లేకున్న పిల్లలకు మానమామలు ఉండాలన్నరే అన్నో. నా పిల్లలు చిన్నోళ్ళన్నా, నా పిల్లలు చిన్నోళ్ళన్నా, నా పిల్లలు పైననే అన్నో.
పిల్లలు తినాలన్నా పిల్లలు తినాలన్నా పిల్లల పైన
అవారే నీ పిల్లారా, ఆ పిల్లలు చేస్తా ఉన్నా.
అవ్వాలేని పిల్లల పిల్లలు చేద్దామన్నా
అన్నో అన్నా మల్లికార్జును, నా కొడుకు మోక్ష, నా బిడ్డ లాసి అవ్వా, మీరు మీ కళ్ళల్లో నా పిల్లలు ఎర్ర జీవలంటోళ్ళే అన్నా. నువ్వు ఓనాడు లేకున్న ఓనాడు నువ్వు కళ్ళెర్ర చేసి నా బిడ్డనేమన్నా అన్న, నా కొడుకునేమన్నా అన్న, మాకు అవ్వాలేదే మావా, నా తల్లి లేని పిల్లలము మాకు అవ్వలేదు అని నా ఇద్దరు పిల్లలే అన్నో, నా పిల్లలు ఎత్తరే అన్నా, నా పిల్లలు పైన అన్నా, నీ తోడు వస్తా ఉన్నా, నీ తోడ కొట్టిన తోడు అన్న, నీ తోడు అది పోతుంది అన్నా.
అవ్వాలేదే బాబా తల్లి లేని పిల్లల అవ్వలేదు అని ఇద్దరు పిల్లలే అన్నా పిల్లలిద్దరే అన్నా పిల్లల పైన అన్నా తోడు వద్దా ఉన్నా తోడు వంటిన తోడు
వదిలే అంతే.
ఓ వదినే తన ప్రాణం పోవంగా, ఓ వదినే అంజలవ్వ నేను పోతన్నా, నువ్వు అవ్వైనా నువ్వే, అత్తవైనా నువ్వే, నువ్వు కన్న పిల్లలోనే నువ్వు చూసుకోవే వదినే.
అమ్మావైనా నువ్వే అత్తవైనా నువ్వే మన పిల్లలోలే చూసుకోవే వల్లే
ఓ వదినే అంజలవ్వా, ఇక నా పిల్లలు కాదే ఎవరి పిల్లలే అనుకో, ఇలా ఎవరు పోతాను నా పిల్లలకు పెద్ద దిక్కు నువ్వే. నా అన్న మగబాయిగాడు ఎక్కడుంటాడో ఎక్కడ పోతాడో నా పిల్లల పైన వదినే.
పిల్లల పైన వదిలే అవాలేని పిల్లల ఏడిల పిల్లు కూడా
అవ్వలేని పిల్లారా, ఏడిళ్ళ పిల్లి కూరలో, ఏడిళ్ళ పిల్లి కూరలో నా పిల్లలు ఏది పోతన్నా నా పిల్లల పైలమనేమో తన అన్న మల్లికార్జున స్వామి చేతుల తన వల్ల అందరూ చేతులు పెట్టిందా. తన ప్రాణం పోవంగా ఎందరి వీరికి ఆ జీవితం లాడిందే అమ్మ. తన ప్రాణం పోవంగా తన ఇద్దరు అక్కరాది కత్తిల్లు.
అక్క స్వరూప
మీరు భూమి మీద బతుకుంటే మన ముగ్గురు ఒక్క దిక్కు కూర్చొని మనం ఒకరి కట్ట ఒకరు చెప్పుకుందే అక్కలారా, నేను మీ తోడు వస్తానే అక్కలారా. సరూప సరూపమా నా పిల్లలు తిన్నోళ్ళే నాకు నాక దేవిగా దేవిగా మనం పండుగ పాపమో నాడు మనం అమ్మగారింటి కాడ ముగ్గురు ఒక్క దిక్కు కూర్చొని ఓసెల్లే నీ కట్టమే నన్ను నన్ను అడుగుతారా? మనం ఒకరి బాధ ఒకరు చెప్పుకునటానికి నేను మీ తోడు వస్తానే అక్కలారు. నా పిల్లలు సిన్నోళ్ళే నా అక్క అక్కలారా. నా పిల్లలు బుద్ధిగా వచ్చిన్నాడు పెద్దమ్మ ఇల్లని పెద్దమ్మ ఇల్లని నా కొడుకు నా కొడుకు మోక్ష, నా బిడ్డ రాసి అవ్వ మీ ఇంటికి వచ్చిన్నాడు. నా చెల్లె పిల్లలను దగ్గర వీళ్ళు మీరేదన్న మాట అంటే నా ఇద్దరు పిల్లలు మామ చచ్చిపోయింది మాకు అవ్వలేదని నా పిల్లలు ఏడుతారే అక్కో, నా పిల్లలు అక్క, నా పిల్లలు బయలా అక్కో, నేను ఉన్నారా నీరెక్క. అక్క దేవిక నన్ను ఎవడు వేసిండేవో
మన బాబు రాముడు
మన బాబు రాముడు
ఒక రాయవల్లవా కట్టమ్మా
మన మన కట్టవా నన్ను ఎందుకొని వాళ్ళు బాధపడ్డనాడు. మీరు తీర ఎప్పుడులక్క బలగాన్ని వాతీనా నేను బాగా చేస్తూ ఉండే కోడిగుడ్డు తిరిగని కోటి గొల్ల కులములా ఇవాళ పెద్దవే అంత పేరు తెచ్చుకుంటారనుకున్నా. ఆ దేవుడు నన్ను రమ్మని పిలిచిండే. ఇవాళ నా బాగి దేరు తండ్రి కాలువ నీళ్ళలోన కలిసి వెలుగుల్ని కూరట్ల కాలువల కూడి బతుకుల్లమ్మా.
బాబా కుమారస్వామి
తన ప్రాణము మోహంగా తన ప్రాణము పోయంగా ఓ బాబా కుమారస్వామి, ఓ బాబా కోటన్నా, నా బాగి వేరు తండ్రి బావరారా, ఏడ మా చెల్లె ఉంటన్నా, అయ్యో నా పిల్లలు ఉంటన్నా అని చక్కెర నా ప్రాణము పోయంగా అందరాలి అంతలేవు అందరాలి దేవుని కళ్ళు మండ ఎడవాడు చేసే ఎడవాడు చేసే ఓ బిడ్డ అఖిలమ్మా, ఇవాళ చిన్నమ్మ లేదన్నా మరవకే బిడ్డో తల బలగాన్ని ఇవాళ తల తబలి వాసినా నా బాకి దేరు తండ్రి. ఇవాళ చూసినవా ఒక్క కొడుకును ఒక్క బిడ్డను కనుక్కున్నది. ఆ బిడ్డ ఆట ఏమి చూసే, ఆ కొడుకు పాట ఏమి చూసే, ఆ పిల్లల మీద భ్రమేమి తీరింది. తన ఇద్దరు అక్కలు, తన అన్న ఆది కచ్చ, తన పిల్లలు ఆది కచ్చిల్లు, తన తల్లిదండ్రి ఆది కచ్చనా. అరే అటువంటి చూడమ్మ తనంత తన ప్రేమ మోహంగా అల్లుడా రాకేసు ఇవాళ చిన్నంత బాగి వేరు తండ్రి. ఇవాళ నావన్నీ కాన రాదు, నా రూపు కాన రాదయ్యా. చూసిన రైతవను ఓడ కొట్టుకొని గంట బలగం పోని ఎట్ట ఆ రైతవ తిరిగి వచ్చి ఆ కొడుకు తీర చెప్పుతంద, బిడ్డకు తీర చెప్పుతంద.